హాయ్ అండి, welcome back to our channel Beauty by Rajivenus. Today video ఏంటని ఆలోచిస్తున్నారా? తప్పకుండా ఈ రోజు వీడియో గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. అదేనండి, చిన్న చిన్న రూమర్స్ అయితే వెళ్తున్నాయి హెన్నా గురించి. మరీ ముఖ్యంగా కొంతమంది మేకప్ ఆర్టిస్టులు, బ్యూటిషియన్స్ పని కట్టుకొని హెయిర్ని ఇలా ఇలా చేసి ఈ పౌడర్ హెన్నా వల్లే ఇలా కోటింగ్ అవుతుంది, డ్యామేజ్ అవుతుందని చెప్తున్నారు. సో దాని గురించి ఒక చిన్న వీడియో చేద్దామని మీ ముందుకు వచ్చాను అనమాట. ఏం లేదండి, అసలు హెయిర్ ఏంటి, నెయిల్స్ ఏంటి? డెడ్ కాల్షియం మన బాడీలో సరిపడా కాల్షియం అబ్జర్వ్ చేసుకున్నాక డెడ్ కాల్షియం ఏదైతే ఉందో అది మన నెయిల్స్ రూపంలో, హెయిర్ రూపంలో బయటకు వస్తుంది అనమాట. సో మనం నెయిల్స్ ట్రిమ్ చేస్తున్నప్పుడు ఒక పౌడరిష్ లాగా వస్తుంది కదా, సేమ్ అదేనండి మన హెయిర్ని కూడా రఫ్ చేస్తుంటే ఒక పౌడర్గా వస్తుంది, కనిపిస్తుంది. సో దాన్ని పట్టుకొని హెన్నా వల్ల ఇలా జరిగింది, దీన్ని వాడకూడదు అనడం చాలా తప్పండి. మనకి పురాతన కాలం నుంచి కూడా మనకి హెన్నా అనేది రిపీటెడ్గా వస్తూనే ఉంది. సో దానివల్ల ఎన్నో మంచి ప్రయోజనాలు ఉన్నాయి. డాండ్రఫ్ తగ్గుతుంది, మీకు హెయిర్ కండిషనింగ్గా అవుతుంది, హెయిర్ పెరుగుతుంది, దాంతోపాటు హెయిర్ కండిషనింగ్గా కూడా అవుతుందన్నమాట. సో ఏంటంటే వీళ్ళు దాన్ని ఏదో డ్యామేజ్ అవుతుంది, అదవుతుంది, ఇదవుతుంది అని చెప్పి కొంచెం పక్కదో పట్టించాలన్నట్లుగా చూస్తున్నట్టు అనిపించింది నాకైతే. సో మీకు ఎలా ఉందో తెలియదు కానీ నాకైతే అలా అనిపించింది. సో దాని గురించి నేను కొంచెం రెస్పాండ్ అవుదాం అన్నట్లుగా వచ్చి మీ ముందు చెప్పాను. మీకు నా కంటెంట్ కనుక జెన్యూన్ ఉంది అని అనిపిస్తే కనుక తప్పకుండా మీరు హెన్నాను పెట్టించుకోవచ్చండి, దాంట్లో అయితే ఏ డౌటే లేదు. సో మీకు కనుక అంతగా డౌట్ అనిపిస్తే కనుక నేను లైవ్లో చెక్ చేసి చూపిస్తానండి. తను చిన్న పాప అనమాట, 4th class చదువుతుంది. తన హెయిర్ మీద మనం చూద్దాం ఆ పౌడరిష్గా వస్తుందా రావట్లేదా, అసలు ఎందుకు వస్తుంది ఏంటి అనేది మీకే తెలిసిపోతుంది. అండి ఎలా పౌడరిష్గా వస్తుందో. సో దీన్ని ఏమనుకుంటున్నారంటే హెన్నాలు వాడడం వల్ల ఇలా పౌడరిష్గా కోట్ ఏర్పడి హెయిర్ డ్యామేజ్ అవుతుందని అని అనుకుంటున్నాము. కానీ ఇది మన స్కిన్లో నుంచి వచ్చే డెడ్ కాల్షియం అండి. ఆ డెడ్ కాల్షియంకి తోడు మనం బయట తిరుగుతున్నాం కదా, ఆ డస్ట్ అలా ఫామ్ అయ్యి పౌడరిష్గా అనేది బయటకు వస్తుంది అనమాట. సో హెన్నాకైతే ఏ ప్రాబ్లం లేదండి, చక్కగా వాడుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Beauty by Rajivenus.